Welcome to our channel Pullapantula Ramamurthy World Teacher. I am not world teacher. World teachers are Rabindranath Tagore, Swami Vivekananda, Ramakrishna Paramahamsa, Sadhguru Subrahmanyam garu, Jillellamudi Ammavaru, extras are world teachers. I am teacher in Palnadu district at Vinukonda. That's all. కోతుల యొక్క ఉపవాసం. శ్రీశైలం తాతాచారి గారు ఎవరి శక్తికి తగ్గట్టు వాళ్ళు ప్రవర్తించండి అని చెప్తూ కావ్య సంగ్రహం అనేటువంటి ఒక కావ్యాన్ని రాశాడు. దాని నుండి ఒక కల్పితమైనటువంటి కథ రాశారు ఆయన. దీని సారాంశం ఏంటంటే ఎవరికి సగ్ తగ్గట్లు వాళ్ళు ప్రవర్తించాలి. యథాశక్తి శక్తిం అనతిక్రమ్య, శక్తికి మించి ఎవ్వరూ కూడా ఏ పని చేయకూడదు. భగవంతుడు కొందరికి కొన్ని శక్తి ఇచ్చాడు, కొన్ని జాతులకి. మానవ జాతికి మనం ఇచ్చినటువంటి శక్తి వేరు, వానర జాతి వాళ్ళకి ఇచ్చినటువంటి శక్తి వేరు. ఒకరు ఒకరిని అనుకరించాలి అంటే అది అయ్యే పనే కాదు. ఎవరికి శక్తి తగ్గట్లు వాళ్ళు ప్రవర్తించాలి అని చెప్పారు. ఇందులో సారాంశం ఏంటంటే వానరరాజు తన పరివారాన్ని ఆహ్వానించి సభను ఏర్పాటు చేసి ఈ విధంగా పలికాయట. మిత్రులారా, మన వానర వంశంలో మన పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు. మన జాతి వాడైనటువంటి హనుమంతుడు మాత్రమే సప్త సముద్రాలు దాటి లంకానగరానికి వెళ్ళి సీతాదేవి యొక్క జాడ తీసుకొని వచ్చి చెప్పినటువంటి వాడు. కాబట్టి మానవుల కంటే కూడా మనమే గొప్ప. కార్తీక మాసం ఉపవాసాలు, రంజాన్ ఉపవాసాలు చేస్తూ మానవులు ఎన్నో దైవశక్తులు సాధించుకుంటే దేవుళ్ళను ప్రార్థించి వాళ్ళ కోరికలను నెరవేర్చుకుంటున్నారు. మరి అలాంటప్పుడు మన జాతి వాడైనటువంటి హనుమంతుడే సప్తవ్యాకరణ పండితుడు, నవవ్యాకరణ పండితుడు, సప్త సముద్రాలు దాటినటువంటి వాడు. మరి మనం ఎందుకు ఉపవాసం చేయలేము అని అడిగాయి. వానరరాజు అంగీకరించారు. ఈలోపు ఒక కోతి పిల్లకు ఒక చిన్న అనుమానం వచ్చింది. ఏంటంటే మానవులంటే పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం అయ్యేసరికి వాళ్ళ ఇంట్లో ఆహార పదార్థాలు కంది పప్పు కందిపప్పు బియ్యం ఉంటాయి కాబట్టి వండుకొని తింటారు. మరి మన పరిస్థితి ఏంటి? చెట్లెక్కి నేరేడు పండ్లు కోసుకోవాలి. శక్తి లేనటువంటి వాళ్ళం అవుతాం ఉపవాసం వల్ల. కాబట్టి ఈరోజే మనం నేరేడు పండ్లన్నీ కూడా కోసుకొని మన గొంతులకి కింద సంచులు ఇచ్చాడు భగవంతుడు, అందులో నింపుకొని ఉపవాసం పూర్తి అయిన తర్వాత వాటిని ఆరగిద్దాం అని ఒక సలహా ఇచ్చింది ఒక కోతి పిల్ల. ఇంకంతే, ఆ రోజు సాయంత్రానికి నేరేడు చెట్లు మొత్తం కూడా ధ్వంసం చేశాయి. మొత్తం కూడా సంచుల్లో నింపుకున్నాయి. ఆ దగ్గరలో ఉన్నటువంటి నదిలో స్నానం చేసి రామాలయంలో కుంకుమ నిలువు నామాలు ధరించి ఇంకా ఉపవాసానికి ఉపక్రమించాయి అన్నీ కూడా.
ఈలోపు ఒక కోతికి కొంచెం ఆకలైంది. వా ఆకలికి తట్టుకోలేవయ్యి. ఎవరికీ చెప్పొద్దు, నేను ఒక్క నేరేడు పండు తింటాను అని అది కాస్త తిన్నది. ఇంకా దాన్ని చూసి అన్నీ మొదలుపెట్టాయి. కోతులకి నిలకడ అనేటువంటి తక్కువ. ఒక కొమ్మ మీద అవి ఉండవు, కొమ్మ మీద కొమ్మ మీద మారుతూ ఉంటాయి అన్నమాట. అవి ఆకలి తట్టుకోలేవు, దేనికి కూడా నిలకడ అనేటువంటిది ఉండదు. మళ్ళీ అనర్గళమైన ప్రసంగాన్ని అర్థయుక్తంగా ప్రయోగించాడు. తాత్కాలిక బాధలను సహించి శాశ్వత ధర్మాలను పాటిద్దాం. రేపు ఏకాదశి కాబట్టి ఈరోజు రేపు ఉపవాస వ్రతాన్ని చేద్దామని అన్నీ కూడా వరుసగా రౌండ్గా కూర్చున్నాయి. ఉపోష్య ధర్మం ప్రథమం కురుధ్వం అది అవిందనమాట. చిట్ట చివరికి కోతులు ఏం చేశాయంటే వాటి యొక్క తోకని నేల కొట్టుకోవటం ద్వారా, వాటి తోకని అవే ముద్దు పెట్టుకోవటం ద్వారా, జలబుట్టినప్పుడు గీక్కోవటం ద్వారా వాటి యొక్క ఉపవాస వ్రతాన్ని కాస్త భగ్నం చేసుకున్నాయి. ప్రాయేణ శక్త నవయం భవేమా దంతోదకానాం సుగుతం మనోభం. కాబట్టి చిట్ట చివరికి తెలుసుకున్నాయన్నమాట. మన శక్తి వేరు, మానవుల యొక్క శక్తి వేరు, హనుమంతుడి యొక్క శక్తి వేరు, దైవశక్తి అయింది. కాబట్టి మానవులు అంటే వాళ్ళు ఉపవాసం చేసి ఉండే శక్తి వాళ్ళకుంది, మనకు లేదు అనేటువంటి విషయం చిట్ట చివరిలో తెలుసుకున్నాయి. ఎప్పుడు ఉపవాస వ్రతం మొత్తం కూడా భగ్నమైన తర్వాత తెలుసుకున్నాయి అన్నమాట. దీనివల్ల మనకు తెలిసేది ఏంటి అంటే ఎవరి శక్తికి తగ్గట్లు వాళ్ళు ప్రవర్తించాలి అనేటువంటి విషయాన్ని తాతాచార్య గారు వివరించారు. Please subscribe our channel. Next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.